హాయ్, హలో, అందరికీ నమస్కారం. D3 news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రస్తుతం మనము అందుల ఆశ్రమంలో, ప్రస్తుతం మీనాక్షమ్మ ఫౌండేషన్ అందుల ఆశ్రమంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మనతో పాటు మరి వెంకటనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఒక సమస్య గురించి మాట్లాడడానికి రావడం జరిగింది. ఆ సమస్య ఏంటి, దాని గురించి రెండు విషయాలు తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఈరోజు మరి విద్యా వ్యవస్థలో కొన్ని సమస్యలు వచ్చినాయని చెప్తున్నారు. అది సమస్య ఏంటి, మరి మీకు ఏ విధంగా ఆ సమస్య పరిష్కారం అవుతుందంటున్నారు?
సమస్య ఏంటంటే సార్, మీ అందరికీ తెలుసు, రవికాంత్ రమణ గారి సహకారంతో ఈ మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా మనం ఇంక్లూజివ్ హైయర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అంటే సకలాంగులతో సమానంగా ఈ విద్యార్థులందరినీ కార్పొరేట్ కళాశాలల్లో చదివించి ప్రయోజకులను చేయాలనేది మన ముఖ్య ఉద్దేశం. మరి ఈ తరుణంలో మా పిల్లలు అందులైన అమ్మాయిలు ఇద్దరు ఎంపీసీ చదువుతామని అడిగినారు సార్. ఈ ఇయరు మేము ఎంపీసీ గ్రూప్లో చేర్చడానికి వెళ్తే ప్రిన్సిపాల్ గారు అందరూ ఒప్పుకున్నారు, శ్రీ చైతన్యలో చేర్చుకుంటాము, వాళ్ళని అభివృద్ధి చేస్తామన్నారు. కానీ వాళ్ళను యూడైసీ కోడ్లో అప్లై చేసేటప్పుడు ఆర్ఐఓ ఆఫీస్ వాళ్ళు అభ్యంతరాలు తెలియజేసినారు. ఎందుకంటే అంధ బాలికలను కానీ బాలులను కానీ ఎంపీసీ కానీ బైపీసీ కానీ చదువుకోవడానికి వీలు లేదు అని చెప్తున్నారు. వాళ్ళ దగ్గరికి నేను కూడా వెళ్ళి ఏమడిగానంటే, మరి నీటిలోనూ జేఈ మెయిన్స్ ఐఐటీలలో అందులకు రిజర్వేషన్ ఉంది, మీరు ఇంటర్మీడియట్ దానికి బేస్ కదా, ఇంటర్మీడియట్లో ఎంపీసీ బైపీసీ చదువుకోవడానికి అందులకు అవకాశం లేదు అంటే మరి ఆ పైన స్థాయిలో మాకు రిజర్వేషన్లు కల్పించి ఏం ఉపయోగము అని అడగగా వాళ్ళు మాకు ఇది సంబంధం లేదు, ఇంటర్ బోర్డు దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అన్నారు. మేము ఈ విషయాన్ని ఇంటర్మీడియట్ కమిషనర్ గారికి మెయిల్ ద్వారా సమస్యను రాసినాం సార్. అక్కడి నుండి సమాధానం రాకపోవడం వలన ప్రిన్సిపల్ సెక్రటరీ కోన శశిధర్ గారు, మీకు తెలుసు, మన జిల్లా కలెక్టర్ గారు పనిచేసినారు. ఆ సార్ ఎడ్యుకేషన్ కమిషనర్గా ఉన్నారు కాబట్టి సార్ దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన రమ్మన్నారు. మేము ఈరోజు బయలుదేరి అమరావతికి వెళ్తున్నాం సార్. రేపు అపాయింట్మెంట్ ఇచ్చినారు. మేమేమంటున్నామంటే ఈ ఆధునిక కాలంలో అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ అంటున్నారు. చదువుకోవడానికి కూడా మాకు ఆంక్షలు పెడితే ఎట్లా? మాకు ఎంపీసీ చదవాలని పిల్లలకు ఉంది, ఉన్నప్పుడు వాళ్ళకి అవకాశాలు కల్పించాలా. వాళ్ళు ఏమంటారు, కెమిస్ట్రీలో కెమికల్స్తో ల్యాబ్ ప్రాక్టికల్ ఉంటాయి, ఎట్లా చేస్తారు అంటున్నారు. మీరు పాత విధానాలలోనే పిప్పెట్టు బ్యూరెట్టు ఇలాంటివి పెట్టి కెమికల్స్ను కొలవడం పనే ఉంది. ఇప్పుడు అత్యాధునిక కాలంలో అనేక సదుపాయాలు వచ్చినాయి. వాళ్ళకి ఆల్టరేషను క్రియేట్ చేయడం ప్రభుత్వాల యొక్క విధి విధానాలు. పిల్లలకు సమాన అవకాశాలు కల్పించాలా, మేము కల్పిస్తున్నామని చెప్పుకుంటున్నప్పుడు మాకు ల్యాబ్లో ప్రాక్టికల్ చేయడానికి కూడా ఎగ్జామ్లు ఎట్లయితే స్క్రైబ్ని ఇస్తారో అట్లా ఇవ్వచ్చు, లేదంటే వేప్రాన్స్ కానీ గ్లౌజెస్ కానీ మాస్కులు పెట్టుకొని మేము చేయగలము. ఆ ఎఫర్ట్, ఆ సదుపాయాలు ప్రభుత్వాలు కల్పించాలని వాళ్ళకు ఫోన్లో వివరించినాము. మొత్తానికైతే రమ్మన్నారు సార్. ఈరోజు వెళ్తున్నాము, రిప్రజెంటేషన్ తయారు చేసుకొని కోన శశిధర్ సార్ గారికి ఇవ్వడానికి వెళ్తున్నాము. మేము ఈవెన్ టెక్స్ట్ బుక్స్ రాసే వాళ్ళతో కూడా సంప్రదించడం జరిగింది.
ఎందుకంటే సిబిఎస్ సిలబస్ మీకు తెలుసు కదా సార్, సిబిఎస్ సిలబస్లో అందులకు అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎంపీసీ చదవచ్చు, బైపీసీ చదవచ్చు. మరి స్టేట్ సిలబస్ చదివే పిల్లలకి లేదు అంటే అది ఎట్లా? అది వేరే స్టేట్లో కూడా మేము కనుక్కున్నాం, కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది, అన్ని రాష్ట్రాలలో అందులో అన్ని గ్రూప్స్ చదివే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళ గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ సమకూర్చుకొని మేము ఈరోజు వెళ్తున్నాం సార్. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందులకు కూడా అన్ని గ్రూపులలో చదువుకోవడానికి అవకాశాలు కల్పించాలా అనేది మా యొక్క విజ్ఞప్తి సార్.
అయితే మరి మీరు ఎంపీసీ బైపీసీ గ్రూపుల్లో సీట్లు కల్పించడం లేదు అంటున్నారు.
అవును సార్.
మరి దీనిపైన
ఇప్పుడు సిఈసి చదివే పిల్లలు జేఈ మెయిన్స్లో రాయలేరు, ఐఐటి కాలేజీలో చదవలేరు. దానికి నీడ్ ఎంపీసీ చదవాలా. మీరు ఎంపీసీ చదవడానికి వీలు లేదన్నప్పుడు మాకు ఆ పైన రిజర్వేషన్ ఇచ్చి ఊరికే ఏదో వికలాంగులకు రిజర్వేషన్ సౌకర్యాలు అన్నిట్లలో కల్పించినామని చెప్పుకోవడానికి తప్ప చదవడానికే వీలు లేదన్నప్పుడు మాకు ఉపయోగం ఏముంది సార్?
ఇది ఈ సమస్య ఎప్పుడు వచ్చింది అసలు?
మేము ఇటీవల మన దగ్గరికి శ్రీకాకుళం, విజయనగరం నుండి ఇద్దరు అమ్మాయిలు వచ్చినారు, కుసుమ, శ్రావణి అని. వాళ్ళు ఎంపీసీ చదవటానికి ఇష్టంగా ఉన్నారు. మేము వాళ్ళని శ్రీ చైతన్యంలో జాయిన్ చేయించాము. వాళ్ళు ఎన్రోల్ చేసేటప్పుడు ఆర్ఐ ఆఫీస్ వాళ్ళు కాలేజ్ వాళ్ళను మీరు ఎంపీసీలో సీట్లు ఎట్లా ఇస్తారు, ఎట్లా ఒప్పుకుంటారు, వాళ్ళకి అవకాశాలు లేదు అని చెప్పి చెప్పారు సార్. ఆ తర్వాత మేము కూడా పరిశీలన చేస్తే ఎగ్జామ్స్ అప్పుడు మాకేమేమి సదుపాయాలు కల్పించాలా, సపోర్టివ్ డివైస్ తీసుకోవాలా, స్క్రైబ్ని కల్పించాలా, ఇట్లా ఉంది తప్పిస్తే అడ్మిషన్స్ అప్పటికి గైడ్లైన్స్ లేవు సార్ మన ఆంధ్రాలో ఇంతవరకు. ఇది చాలా దురదృష్టకరం.
ఇదండి ముఖ్యంగా ఈరోజు మరి నీట్ రాయాలన్నా మరి ఎంసెట్ రాయాలన్నా ఖచ్చితమైన వాళ్ళకి ఒక ఇది ఉంటుంది. ఈరోజు ఎంపీసీలోను బైపీసీలోను అందులోకి దాంట్లో రిజర్వేషన్ లేదు, సీట్లు కేటాయించలేదంటే మరి దాంట్లో ఎందుకు రిజర్వేషన్ కల్పించాలని సూటిగా ప్రశ్నిస్తున్నారు. అంటే ఇది ఎవరికైనా కూడా అర్థమవుతుంది, చదువుకోలేకుండా వాళ్ళు కూడా అర్థమవుతుంది. మరి దీని ప్రకారంగా మరి గవర్నమెంట్ దీనికి ఎందుకు ఆంక్షలు విధించింది అనేది కూడా తెలియదు. మరి దీనిపైన మీరు ఏమన్నా నారా లోకేష్ కూడా ఏమన్నా తెలియజేసే పరిస్థితి ఉందా? ఎందుకంటే విద్యా వ్యవస్థ ఆయన కదా.
లేదు సార్, ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకున్నాము. నారా లోకేష్ సార్ గారు ఊర్లో లేరు అనుకున్నాము. మీడియా ద్వారా మీ ద్వారా అన్న తెలిస్తే మంచిది. ఎందుకంటే ఎన్నో ఆధునికటువంటి విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పినారు. కాబట్టి ఆయన దృష్టికి కూడా మీడియా ద్వారా తీసుకెళ్లాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. మేము కూడా ఆయన ఛాంబర్లో వాళ్ళ పిఏలకు ఒక మెమరాండం అయితే ఇచ్చి రావాలని అనుకున్నాం సార్.
ఇదండి ముఖ్యంగా ఈరోజు మరి విద్యా వ్యవస్థలో కూడా మరి అదేవిధంగా అంధులకు కూడా వికలాంగులకు కూడా న్యాయం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి ఏ విధంగా అయితే వీళ్ళు చదువుకొని ముందుకు వెళ్తారో అదేవిధంగా వాళ్ళకు ఉండే గైడెన్స్లో వాళ్ళు కూడా అవకాశం కల్పించాలని కూడా కోరుతున్నారు. దీనిలో మరి వేరే రాష్ట్రాల్లో ఉన్న ఫెసిలిటీస్ని మరి ఇక్కడ ఎందుకు రద్దు చేస్తున్నారని కూడా ఒక ప్రశ్న తెలియజేస్తున్నారు. మరి చూస్తూనే ఉండండి D3 news Anantapuram.